హాయ్ వర్స్, అడవులో మేము ఉన్నటువంటి ప్రాంతం వచ్చి ఇదే. చూడండి, వాటర్ వస్తూ ఉంది. చూడండి, బ్యాక్ కెమెరాతో చూపిస్తాను. వాటర్ అనేది ఎంత ప్యూర్గా ఉందో, క్లీన్గా ఉంది వాటర్ అనేది ఫ్రెష్గా. చూడండి మానులు చూడండి ఎంత అంతలా ఉన్నాయో. ఇవంతా అడవి మామిడి చెట్లు. మన మామిడి ఎలా ఉంటుందో ఆకులు కూడా సేమ్ అదే విధంగా ఉంటుంది. చూడ ఆకులు అయితే పైన ఉన్నాయి, చూపిస్తున్నానండి. చూడండి వాటర్ అనేది ఎంత బాగుందో తాగడానికి. ఎన్నో వనమూలికలు కలిసి వచ్చిన వాటర్ అన్నట్టు ఇది. చూడండి ఆకులు, మన మామూలు మామిడి ఆకులు ఎలా ఉంటాయో సేమ్ అదే విధంగా ఉంటుంది. చూడండి ఇవంతా అడవి మామిడి చెట్లు. వాటర్ అనేది తాగాలి, ఎంత క్లీన్గా ఉందో చూడండి. ఇదే మేము ఉన్నటువంటి ప్రాంతము. చూడండి వర్షాకాలం వస్తే ఇదంతా వాటర్ వెళ్తుంది, అక్కడ కొద్దిగానే వెళ్తుంది ఇప్పుడు. చూడండి ఈ విధంగా అనేది వేసుకోవాలి అడవులు. ఇదే వ్యాపారం అడవులో వచ్చి. చూడండి ఆకులు ఎండేస్తున్నాము. ఇంతకుముందు వీడియోలో మీకు అడవులో వ్యాపారం చెప్పాను కదా, ఇదే అడవి ఈతాకులు కోసి ఎండేసి హోల్సేల్ వాళ్ళకి ఇవ్వాలన్నట్టు. ఇదే ఒక మోపు వచ్చి ఎనిమిది వందల యాభై లెక్కనైతే మేము వేస్తాం. వాళ్ళు దాన్ని తీసుకెళ్ళి పొరకట్లుగా తయారు చేసి ఊర్ల పైన అయితే అమ్ముకుంటారు. పొరకట్లు తయారు చేసి మ్యానుఫ్యాక్చరింగ్ చేసి దాన్ని అమ్ముకుంటారు అంగిట్లకు కానీ లేదంటే ఓలే అమ్ముకోవచ్చు. ఆ విధంగా అయితే ఈ అడవి ఈతాకులు అనేది ఉపయోగపడుతుంది. మీకు ఎండి వడ్డేసన్ అయితే నేను ఇప్పుడు మీకు చూపిస్తానండి. అయితే ఇప్పుడు చూడండి ఈ విధంగా ఎండ వేయాలి కోసి. దీని పచ్చాకలు కూడా నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. పచ్చాకలు కూడా చూపిస్తానండి. ఇది పచ్చాకులు ఏ విధంగా ఉంటాయి. వీటిని కోసుకొని వెళ్ళి ముళ్ళు చివ్వాలి, బాగా ముళ్ళు అనేది చివ్వాలి. దీనికి ముళ్ళులు ఉంటాయి, సన్నటి ముళ్ళు మొదుల్లో ఉంటుంది. ఇది వచ్చి పూర్తిగా చాలామందికి తెలిసి ఉంటుంది. అడుగు ఇది మామూలుగా ఈత చెట్లకు ముళ్ళు ఉంటాయి, ఆకులు మొత్తం ఉంటాయి, కానీ దీనికి ఉండదు ముళ్ళు. చూడండి ఆ ముదులు వరకే సన్నటి ముళ్ళు ఉంటాయి. అవి గుచ్చుకోకుండా ఈ ఆకు చెలిగినప్పుడు ఏం చేయాలంటే బాగా చివ్వేవాలి. చివ్వేసి తర్వాత ఎండకేసి ఆరేసేసినామంటే బాగా ఒక రెండు మూడు రోజులు ఎండ వేసేసినామంటే ఎండిపోతుంది. దాన్ని తీసుకెళ్ళి కట్టలు కట్టలుగా కట్టేసేస్తే హోల్సేల్ వచ్చి దాన్ని తీసుకుని వెళ్తారు అన్నట్టు. ఈ మోపులను ఒక్కొక్క మోపు ఎనిమిది వందల యాభై లెక్కనైతే ఇస్తాము. ఆ విధంగా వంద మోపులు వేసినట్లయితే ఎనభై వేలు అట్లా వస్తుంది. చూడండి, ఇది అడవి ఈత చెట్టు. ఇప్పుడైతే ఎండిపోయింది చూద్దామండి. ఇది వచ్చి ఎండిపోయి మోపులు కట్టేసినట్టువి చూడండి, ఈ విధంగా ఉంటాయి ఎండిపోయిన తర్వాత. దీనిని హోల్సేల్ వచ్చి ఇక్కడ ఇదంతా ఉన్నాయి చూడండి ఆకులు, ఎండిపోయిన ఆకులు ఇలా ఉంటాయి ఎండిపోయిన ఆకులు అనేటివి చూడండి. ఆ ఆకులు ఎత్తుగా నేను మీకు చూపిస్తున్నానండి. ఆ ఆకులను అయితే చూడండి, ఎండిపోయిన తర్వాత ఈ విధంగా అయినప్పుడు ఎత్తి వడ్డ చేసి మోపులు మోపులుగా కట్టేసేసినాం అంటే వాళ్ళు వచ్చి తీసుకెళ్తారు అన్నట్టు. చూడండి, ఇది అడవి ఈత. ఒక్కొక్క మోపుకొచ్చి నలభై నుంచి యాభై పొరకట్లు అయితే వస్తాయి. మంచి లాభం వాళ్ళకి, హోల్సేల్ వాళ్ళకైతే. కానీ ఆ విధంగా ఉండేటివి ఇక్కడ వచ్చి ఎనిమిది వందల యాభై లెక్కనైతే తీసుకెళ్తారు అన్నట్టు. మీలో ఎవరైనా హోల్సేల్ అంగడి మేము కూడా తీసుకెళ్ళి పొరకట్లుగా తయారు చేస్తాము అనుకునే వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. ఒక్కొక్క మోపు అయితే నలభై నుంచి యాభై పొరకట్లు అయితే ఖచ్చితంగా వస్తుంది. ఒక్కొక్క మోపు వచ్చి ఎనిమిది వందల యాభై. అలాంటి వాళ్ళు ఎవరైనా వ్యాపారం చేసుకుంటాం, మేము పొరకట్లు మ్యానుఫ్యాక్చరింగ్ చేసుకుంటాం అనే వాళ్ళు ఉంటే చెప్పండి, కామెంట్ చేయండి.